Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె సుగుణ. ముఖ్యాంశాలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఎల్లుండి ఢిల్లీలో నిర్వహించే వేడుకలు రాష్టపతి ద్రౌపది ముర్ము అధ్యక్షతన జరగనున్నాయి. మాజీ మంత్రి దగ్గుబాటి వెంకటేశ్వరరావు రచించిన ప్రపంచ చరిత్ర పుస్తకావిష్కరణ కార్యక్రమంలో పలువురు రాజకీయ ప్రముఖులు పాల్గొన్నారు. ఈ ఖరీఫ్ సీజన్లో రైతుల నుంచి ఇప్పటి వరకు 33,67,791 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేశామని రాష్ట పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. రాష్టంలో మౌలిక వసతుల ప్రాజెక్టులు, పెట్టుబడుల ప్రతిపాదనలు వేగంగా కార్యరూపం దాల్చేలా చూసేందుకు వీలుగా రాష్ట ప్రాజెక్టు మానిటరింగ్ గ్రూప్ ఏర్పాటైంది. ఏలూరు జిల్లా చోదిమెళ్ల వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో నలుగురు మృతి చెందగా 20 మందికి గాయాలయ్యాయి. వార్తల వివరాలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నిర్వహించే వేడుకలకు రాష్టపతి ద్రౌపది ముర్ము నాయకత్వం వహించనున్నారు. కేంద్ర మహిళా శిశు సంక్షేమ మంతిత్వ శాఖ ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో మహిళా శక్తితో వికసిత్ భారత్ అనే అంశంపై ఈ నెల 8వ తేదీన జాతీయ స్థాయి సదస్సు నిర్వహిస్తోంది. కార్యక్రమంలో భాగంగా ఉన్నత స్థాయి చర్చ నిర్వహిస్తారు. సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, గణితం, బిజినెస్, స్పోర్ట్స్, మీడియా, పరిపాలనా రంగాల నుంచి ప్రఖ్యాత మహిళా నాయకులతో 3 సదస్సులు నిర్వహిస్తారు. ప్రగతిశీల భారతదేశాన్ని రూపొందించడంలో మహిళల సహకారాన్ని తెలియజేసేందుకు వీలుగా ఏర్పాట్లు చేస్తున్నారు. రాష్టంలో విజయం సాధించిన శాసనమండలి సభ్యులకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ మేరకు ఎక్స్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెట్టిన పోస్టును మోదీ రీపోస్టు చేశారు. కేంద్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం ప్రజలకు సేవ చేస్తూనే ఉంటుందని ప్రధానమంత్రి పేర్కొన్నారు. రాష్ట అభివృద్ది ప్రయాణాన్ని కొత్త శిఖరాలకు తీసుకువెళ్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నరేంద్ర మోదీకి రాష్టంలోని ఎన్డీఏ పక్షాల తరపున చంద్రబాబు నాయుడు ధన్యవాదాలు తెలిపారు. మోదీ నేతృత్వంలో దేశంలో, రాష్టంలో మరిన్ని విజయాలు దక్కుతాయని, ఎన్డీఏ పాలనలో అన్ని వర్గాల ప్రజలకు సర్వతోముఖాభివృద్ది జరుగుతుందని ముఖ్యమంత్రి ఆశించారు. ప్రపంచ చరిత్రపై పుస్తకం రాసేందుకు చాలా విషయాలు తెలుసుకోవాల్సి ఉంటుందని మాజీ మంత్రి దగ్గుబాటి వెంకటేశ్వరరావు అన్నారు. ప్రపంచ నేతలు, తత్వవేత్తల గురించి పూర్తిగా అధ్యయనం చేసినట్లు తెలిపారు. ఆయన రాసిన ప్రపంచ చరిత్ర పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం ఈరోజు విశాఖపట్నంలో జరిగింది. ఈ సందర్భంగా పూర్వ ఉపరాష్టపతి ఎం వెంకయ్యనాయుడు మాట్లాడుతూ తెలుగులో రాసిన ప్రపంచ చరిత్ర పుస్తకాన్ని ఆవిష్కరించడం సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ 1978లో తాను, వెంకయ్యనాయుడు శాసనసభ్యులుగా తొలిసారి సభలో ప్రవేశించామని గుర్తు చేసుకున్నారు. ప్రపంచ చరిత్ర పుస్తకంలో ఎన్నో విషయాలు పొందుపరిచారని ముఖ్యమంత్రి వివరిస్తూ,
కొన్ని కోట్ల సంవత్సరాల మానవ పరిణామ క్రమాన్ని, ప్రపంచ చరిత్రను తెలుగులో అనువదించడం ఒక అద్భుతమైన ప్రయత్నం. నాటి ఆచారాలు, ఆహార వేట నుంచి వ్యవసాయం వరకు ఇందులో ఉంది. అలాంటివి డెప్త్కు పోతే తప్ప, ఒక ఆరాటం ఉంటే తప్ప, ఏదో సాధించాలి, ఏదో ప్రపంచానికి తెలియజేయాలి అనే తపనుంటే తప్ప ఇది సాధ్యం కాదు.
ఈ కార్యక్రమంలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, రాజమహేంద్రవరం పార్లమెంటు సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి కూడా పాల్గొన్నారు. Vijayawada నగరంలో ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ భవన్కు trust managing trustee Nara Bhuvaneswari ఈరోజు శంకుస్థాపన చేశారు. రాష్టంలో ఎన్టీఆర్ ట్రస్ట్ సేవా కార్యకలాపాలను విస్తరించే లక్ష్యంతో ఈ భవన నిర్మాణం చేపట్టారు. 5 అంతస్తులతో నిర్మించనున్న ఈ అధునాతన భవనంలో తలసేమియా కేర్ సెంటర్, రక్తనిధి కూడా ఏర్పాటు చేయనున్నారు. ఈ కార్యక్రమంలో Vijayawada పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా భువనేశ్వరి మాట్లాడుతూ సేవాభావంతో సమాజానికి అవసరమైన పనులు చేసేందుకు ఎన్టీఆర్ ట్రస్ట్ ఎప్పుడూ ముందుంటుందని తెలిపారు. రాష్టంలో మౌలిక వసతుల ప్రాజెక్టులు, పెట్టుబడుల ప్రతిపాదనలు వేగంగా కార్యరూపం దాల్చేలా చూసేందుకు వీలుగా రాష్ట ప్రాజెక్టు మానిటరింగ్ గ్రూప్ SPMG పేరుతో ప్రత్యేక వ్యవస్థ ఏర్పాటైంది. స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 విజన్ లక్ష్య సాధనలో భాగంగా ముఖ్యమంత్రి చైర్పర్సన్గా, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి వైస్ చైర్మన్గా SPMGని ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం నిన్న ఉత్తర్వులు జారీ చేసింది. రాష్టంలో 50 కోట్ల రూపాయలు అంతకంటే ఎక్కువ విలువైన ప్రాజెక్టుల్ని SPMG పర్యవేక్షిస్తుంది. ఈ ప్రాజెక్టుల్ని ఆచరణలోకి తేవడంలో ఎదురవుతున్న ఇబ్బందుల్ని పరిష్కరించి అనుమతులు వేగంగా వచ్చేలా చూడడం వంటి బాధ్యతలను నిర్వహిస్తుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
దేశాన్ని అంతర్జాతీయ వినోదరంగ కేంద్రంగా మార్చాలన్న సంకల్పంతో, యువతలో సృజనాత్మకతను వెలికితీయాలన్న ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆశయాలతో రూపొందించిన World Audio Visual Entertainment Summit Waves సదస్సు మే 1వ తేదీ నుండి ముంబై వేదికగా ప్రారంభం కానుంది. దీనిపై మరింత సమాచారం కోసం wavesindia.org వెబ్సైట్ను, అలాగే కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ సామాజిక మాధ్యమాలను సందర్శించండి.
తిరుమలలోని తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో భక్తులకు అన్నప్రసాదంలో వడలను నేటి నుంచి అందిస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బీఆర్ నాయుడు, కార్యనిర్వహణాధికారి జె శ్యామలరావు, అదనపు కార్యనిర్వహణాధికారి వెంకయ్య చౌదరి భక్తులకు స్వయంగా అన్నప్రసాదాలను వడ్డించారు. ఈ సందర్భంగా బీఆర్ నాయుడు మాట్లాడుతూ నాణ్యమైన దినుసులతో భక్తులకు రుచికరమైన అన్నప్రసాదాలను అందిస్తున్నామని తెలిపారు. ఈ ఖరీఫ్ సీజన్లో రైతుల నుంచి ఇప్పటివరకు 33,67,791 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేశామని రాష్ట పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. శాసనసభలో ఈరోజు ఆయన సభ్యుల ప్రశ్నలకు సమాధానమిస్తూ రైతుల నుంచి మద్దతు ధరకు ధాన్యం కొనుగోలు చేయడమే కాకుండా 24 గంటల్లోనే చెల్లింపులు చేస్తున్నామని వెల్లడించారు. రైతులకు ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగించేలా పనిచేస్తున్నామని మంత్రి మనోహర్ వివరిస్తూ,
ఒక రోజులో మధ్యాహ్నం 3 లోపు రైతు తీసుకెళ్లి మిల్లు అందిస్తే తన సరుకుని సాయంత్రం అదే రోజు 5ంటికి 6ంటికల్లా తన ఖాతాలోకి డబ్బులు కూడా జమ చేసాం అధ్యక్ష. రైతుల్లో ఒక నమ్మకం ప్రభుత్వం పైన, ఈ వ్యవస్థ పైన విశ్వాసం తీసుకొచ్చే విధంగా పనిచేసాం అధ్యక్ష. నిన్న సాయంత్రం వరకు మనం కొనుగోలు చేసింది రాష్ట్రంలో 33,67,791 మెట్రిక్ టన్నుల అధ్యక్ష.
ఏలూరు జిల్లా చోదిమెళ్ల వద్ద ఈరోజు జరిగిన రోడ్డు ప్రమాదంలో నలుగురు మృతి చెందగా 20 మందికి గాయాలయ్యాయి. హైదరాబాద్ నుంచి కాకినాడ వెళ్తున్న ప్రైవేటు ట్రావెల్స్ బస్సు లారీని ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది. క్షతగాత్రులను సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి వారిని పరామర్శించారు. బాధితులకు అందుతున్న చికిత్సపై వైద్యులను అడిగి తెలుసుకున్నారు. ఈ ప్రమాదంపై రాష్ట సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. వ్యయ ప్రయాసలు లేకుండా సత్వర న్యాయం పొందడానికి జాతీయ లోక్ అదాలత్ ఉపయోగపడుతుందని అనంతపురం జిల్లా ప్రధాన న్యాయమూర్తి జి శ్రీనివాస్ తెలిపారు. అనంతపురం కోర్టులో ఆయన ఈరోజు పాతికేయులతో మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఎల్లుండి జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నామని చెప్పారు. ఇందుకు సంబంధించి ఉమ్మడి అనంతపురం జిల్లాలోని అన్ని కోర్టులలో బెంచులను ఏర్పాటు చేస్తున్నామని, లోక్ అదాలత్లో కేసులు రాజీ చేసుకోవడం ద్వారా సివిల్ కేసుల్లో కోర్టుకు చెల్లించిన రుసుము తిరిగి ఇస్తారని శ్రీనివాస్ తెలియజేస్తూ,
ఈ నెల 8వ తారీఖున దేశవ్యాప్తంగా నేషనల్ లోక్ అదాలత్ కండక్ట్ చేస్తున్నామండి. ఈ యొక్క సంవత్సరంలో మొట్టమొదటి నేషనల్ లోక్ అదాలత్ 8 మార్చిన కండక్ట్ చేస్తున్నాం. ఈ సంవత్సరంలో 4 నేషనల్ లోక్ అదాలత్ కండక్ట్ చేయడానికి గాను సుప్రీంకోర్టు వారు డిసైడ్ చేసినారు. ఈ అనంతపురం జిల్లాలో కిందటి లోక్ అదాలత్లో 4/12/2024 తారీఖున లోక్ అదాలత్ కండక్ట్ చేసినాము. ఈ లోక్ అదాలత్లో జిల్లాలో ఉన్నటువంటి కేసుల్లో 6,294 కేసులు అన్ని కూడా రాజీ చేసినాము. ఈసారి కూడా ఆల్మోస్ట్ ఆల్ 7,000 కేసులు చేయాలని చెప్పేసి డిసైడ్ చేసుకుని ఆ విధంగా ప్రయత్నం చేస్తున్నామండి.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఎల్లుండి ఢిల్లీలో నిర్వహించే వేడుకలు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అధ్యక్షతన జరగనున్నాయి. మాజీ మంత్రి దగ్గుబాటి వెంకటేశ్వరరావు రచించిన ప్రపంచ చరిత్ర పుస్తకావిష్కరణ కార్యక్రమంలో పలువురు రాజకీయ ప్రముఖులు పాల్గొన్నారు. ఈ ఖరీఫ్ సీజన్లో రైతుల నుంచి ఇప్పటి వరకు 33,67,791 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేశామని రాష్ట పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. రాష్ట్రంలో మౌలిక వసతుల ప్రాజెక్టులు, పెట్టుబడుల ప్రతిపాదనలు వేగంగా కార్యరూపం దాల్చేలా చూసేందుకు వీలుగా రాష్ట ప్రాజెక్టు మానిటరింగ్ గ్రూప్ ఏర్పాటైంది. ఏలూరు జిల్లా చోదిమెళ్ల వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో నలుగురు మృతి చెందగా 20 మందికి గాయాలయ్యాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 ప్రాంతీయ వార్తలు వింటారు.